పెద్ద అటు ఇటు చూస్తున్నాడు, లేదా బోర్డు మీద ఎక్కించేస్తారు.
ఊరే విలేజ్ కేసులు రా, చెవులో క్యాబేజ్ పూలు పెట్టుకుని వస్తున్నారు. నా లైఫ్ టర్నింగ్ పాయింట్ బేరం అంటే ఇదే. వీళ్ళకి చూడిస్తాను ఒక బెల్ట్, దోమలు కూడా, గౌలి కూడా, చచ్చలు కూడా, అబిడ్స్, కోటి, అమీర్పేట, అమీర్పేట. అమ్మ బాబోయ్.
ఏ రిచ్చ తంబి, నువ్వు చెప్పిన చోట మేము రావాలా? మేము తీసుకెళ్ళమన్న చోట నువ్వు తీసుకెళ్ళాలా?
ఆహా, పోనీ ఎక్కడికి పోవాలో చెప్పబాయ్, ఎక్కడికి తీసుకుపోతాం?
ఎక్కడికే?
శివాలయం వీధి.
ఆ శివాలయం ఇది.
శివాల శివాలయం ఈదికి వెళ్ళటానికి రెండు వందలు ఐదు అబ్బాయా, పైసా తక్కువైనా కుదరదు.
పెద్ద చెప్పానుగా ఇలాంటి యాదవులు ఉంటారని.
ఏంటంటే
లేకపోతే ఏంటయ్యా, దోసపా నుంచి ఇక్కడ రావడానికి వంద రూపాయలు, లోకల్ ఇది వెళ్ళడానికి రెండు వందల రూపాయలా?
అవుతే
ఇది వచ్చి కొడితే జాగి మేలడిపోతాయి అనుకున్నావు. ఈ లేజ్ నుంచి వచ్చినా మేము ఎడ్యుకేటర్స్మే. వేరే బేరం చెప్పు.
ఆ భారంగా నువ్వే చెప్పుకో.
ఈ రెండేళ్లలో ఓ ఏళ్ళు అట్టుకో, ఒకటి రెండున్నర, ఒకటి రూపాయిన్నర, ఏది అట్టుకుంటే అదే నీ రేటు.
ఎందుకు? వామ్మో, నీకు దండం పెడతానయ్యా, నీకు ఇష్టమైతే రిక్షా ఎక్కువ లేకపోతే లేదు. ఈ టెన్షన్ పెట్టబాకు. ఏళ్ళు పట్టుకోవటం ఏంది?
అబ్బా నీది నాకంటే
రెండేళ్ళు పట్టుకుంటా, నాలుగు రూపాయలు పిచ్చయ్యా.
ఏ ఇలా నడిచి వెళ్ళిపోతావు కావాలంటే. ఇదిగో తంబి, ఇక్కడ శివాలయం ఇది ఎక్కడా?
శివాలయం వీధిలో ఉండి శివాలయం వీధి ఏదని అడుగుతావేమయ్యా? ఇదే శివాలయం వీధి.
అరే పదరా, నీకేమైనా పనింటే చూసుకోవచ్చు కదా.
తంబి, శివాలయం ఇది ఎక్కడుందన్నావు?
ఆడు చెప్పాడుగా ఇదేనని,
మరి నువ్వేమన్నావు?
ఒరేయ్ ఒరే రాజా, శివాలయం వీధిలో గుడిసెలుండాలి కదా, అన్ని మేళ్ళున్నాయేంటి?
నేను రామాలయం అనుకున్నా. గుడిసెలా? అది ఎప్పుడు మాట?
ఆ
నేను చిన్నప్పుడు గోసి పెట్టుకొని గోళీలు ఆడుతున్నప్పుడు. ఇప్పుడు అన్ని మేళ్ళ అయిపోవాలా?
పెద్ద పదవే, ఈ రిచ్చా ఎక్కుదాం.
ఎక్కడికి?
ఓ రిచ్ ఏరియాలో మాకు చీప్గా ఇల్లు దొరికేంత వరకు మమ్మల్ని రిచ్చాలో కూర్చోబెట్టుకుని తొక్కుతూనే ఉండాలి. మా కాఫీ ఖర్చు, టిఫిన్ ఖర్చు, భోజనం ఖర్చు అన్ని నువ్వే భరించు, అదే నీకు పనిష్మెంట్.
అది
పదవే.
టర్నింగ్ పాయింట్ అంటే ఇంత గొప్పగా ఉంటుందా? సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది. అగా
ఏంటి తంబే రిచ్చా ఇక్కడ ఆపేవేంటి?
బాబు, ఇదేనండి మీరు ఉండబోయే తాజ్మహల్ ఏరియా. దిగండి దిగండి. అమ్మో, కొడతలేదండి.
కోట అదే మరి, నాతో ఎకసెకాలు ఎట్టుకోకు. ఇక్కడ మేము ఉండాల్సిన కొంపేదో చూపెట్టు.
దిగండి, చూపెడతాం. కొద్దిగా చెయ్యి బాబు. ఇదేనబ్బాయ్యా ఈ కాలనీ మొత్తంలో కాస్ట్ హౌసింగ్, గాలి వెళ్తురు ఫ్రీగా వస్తుంది అనుకో.
ఓరే, ఇంటి కప్పుకి నీ బొక్కలెట్టుకుని గాలి ఎలుతురు ఫ్రీ అని నాతో ఎకసెకాలు ఆడుతున్నావు తంబే.
ఈ తంబి అంటే బాబు రిక్షా ఎక్కిన దగ్గర నుంచి చంపేస్తున్నావు.
దానికి ఒక చిన్న జాకీ ఉంది తంబి.
ఏందయ్యా అదే?
మద్రాసులో అన్ననైనా తమ్ముడినైనా తంబి అని పిలవటం మర్యాద.
అట్నా? మీరు మద్రాసు కూడా పోయారంటండి?
దానికి మరో జాకీ ఉంది తంబి.
అదేంది?
పూర్వం ఒకసారి మద్రాసులో తెలుగు మహాసభ జరుగుతున్నప్పుడు మా పల్లెటూరు నుంచి అచ్చమైన తెలుగు మాట్లాడే ఏకైక ఎడ్యుకేటెడ్ మనమే అని చెప్పేసి మన పంతులు గారు నన్ను మద్రాసు తోలుకెళ్ళిపోయాడు. అక్కడ తగులుకుంది ఈ తంబి జాకి.
మద్రాసులో ఎన్ని రోజులు ఉన్నావు అబ్బాయా?
అప్పు డౌను కలిపి ఓ మూడు రోజులు ఉంటేనే, ఆ మూడు రోజులు మరో నాలుగు రోజులు ఉంటేనా అరవలో పుస్తకాలు రాసి ఉండేవాడిని.
మూడు రోజులే.
మహానుభావులు.
నా బాబు అది సరే గాని అడ్వాన్స్ ఎంతో అద్దెంతో అడుగు.
అప్పుడు అద్దె
అద్దెదే ఉంది అబ్బాయా, ఇప్పుడు మనం మనం ఒక డైలాగ్ అనుకుంటే సరిపోద్ది కదా.
ఏంట్రా నా దగ్గర బోకరేసాలు వేస్తున్నా?
అవే ఓరి దేవుడు నెట్టబాకయ్యా.
అసలు అన్నారు పిల్ల. ఏంట్రా ఎరుసూపు అసలు?
బాబు ఆడిని తర్వాత కొడుతురు కానీ ముందు ధర్మం చేయండి బాబు.
తీసుకో. ఏంటా తింగర చూపు? ఓనర్ ఎక్కడ చూపి.
ఎక్కడంటే వాడేనయ్యా.
ఏరా ముస్టోన్ చూపించి ఓనర్ అంటున్నావు, నాతో నీకు ఎకసీకాయం వద్ద.
ముస్టాడైతే వాడికి ఇక్కడ మూడేళ్ళు ఉన్నాయి, ఊళ్ళో మూడు ఎకరాల పొలం ఉంది.
చీ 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 ఇంత ఎడ్యుకేటెడ్ అని ముస్టోడు కొంపలు ఉంటావా? ఏ పెద్ద ఎరువు బండి ఎక్కు, నువ్వు తొక్కు పదవే.
ఆగా నీకు దండం పెడతా, నేను దొక్కలేనయ్యా. అంటే నీ ప్రాబ్లం ఏందబ్బాయా? ముష్టోడి ఇంట్లో ఉంటాం అంతే కదా, మరి రిచ్చవాడి ఇంట్లో ఉంటావా?
మరి నా మర్దే అంతే.
కొంచెం బెటరు
వాడెక్కడా?
ఇంకెవరు మనమేనండి.
పెద్ద కత్తి అందుకోయా.
బాబు.
ఎందుకు
ఇదిగో
నీ ఈ లేచోడండి లోకుగా చూస్తున్నావా?
దండం పెడతానయ్యావు?
మద్రాస్ సిటీలో మూడు రోజులు వచ్చాను రోయ్, నా తోటికొకరా జాకీ మేలేటేస్తారా?
అమ్మ బాబోయ్, సత్య ప్రమాణకంగా నాకు ఇల్లు ఉందయ్యా.
అయితే చూపెట్టు.
అదేనయ్యా
వారిని ఇందాక ముసుకొడుతున్నావు.
ఆ ముష్టోడు నా బాబు నాయనా.
బాబా.
అవునండి, మూడు నెలల క్రితం వీడు అడుక్కునేవాడండి.
నువ్వు నోరు మూడు నెలలు ఎక్కడయ్యా, ఒక నెల అడుక్కుందే.
ఏం పెద్ద ఏం చేద్దాం?
అడిస్మెంట్ అయిపోదారా.
అడ్జస్ట్మెంట్ అయిపోతాం. మా పెద్దకి నాకు మంచి మసాలా టీ పట్టరా. పదవే.
ఇంటి ఓనర్ని టీ తెమ్మంటాడా?
కాలనీ కాలనీ అదిరిపోయింది కదూ. వెదవలు మళ్ళీ ఈ కాలనీలో అడుగు పెట్టరు. అసలు నేనే వాళ్ళ ఎముకలు విరిచి మన కాలనీకి తోరణాలుగా కడదామనుకున్నాను, కానీ ఆ ఛాన్స్ నా శిష్యుడు గుగ్లే కొట్టేశాడు. ఆ అవును.
మీ శిష్యుడా?
అదిగో ఆ కనపడుతుంది గుర్రపు జడిది, మోస్ట్ పవర్ఫుల్ లేడీ, బాగా ఎదురొచ్చేద్దే.
సరే క్లోజప్ లో చూసుకుందారి పద.
ఇదిగో నరసక్క, ఈ కుర్రోడుకు రిచ్ అయ్యి మనోడే కొత్తగా వచ్చాడు. రిచ్చాక నేను ఆమె ఉంటాగా.
ఇతన్ని చూస్తుంటే రిక్షా ఎక్కేవాళ్ళ ఉన్నాడే కానీ తొక్కేవాళ్ళ లేడే.
హలో ఎక్స్క్యూజ్ మీ, మన పిక్క చూసావా? తొక్కడంలో మనకి మంచి టచింగ్ ఉంది.
నేను మిమ్మల్ని ఇంటర్వెల్ చేయాలి.
ఇంటర్వ్యూలో చేసుకుంటావో శుభం కార్డు వేసుకుంటావో నీ ఇష్టం. మనకు కావాల్సింది మన తొక్కుడు కాకే మంచి పవర్ఫుల్ బండి.
అయితే కాసుకో.
వేసుకో.
ఎప్పుడు నవ్వేదెవరు?
ఫోటోలో గాంధీ,
మనిషికి మత్తెక్కించేది, ఎంత తిన్నా తినాలనిపించేది,
కొట్టులో బ్రాందీ, పిడత కింద పప్పు,
అన్నిటికంటే వేగమైంది, కారమైంది, ఎర్రనైంది, తెల్లనైంది, చల్లనైంది, రుచికరమైంది,
పిటి ఉష, పిటి కిళ్ళి, నీ పెదాలు, నీ మనసు, ఫ్రిడ్జ్లో ఐసు, చేపల పులుసు,
రిక్షాకి ముఖ్యమైంది, ఆడదానికి ఖచ్చితంగా ఉండాల్సింది.
చైను గొలుసు. ఓలబో ఓ నాయనో, ఓలబో ఓ నాయనో.
అమ్మో నువ్వు రిక్షా ఇస్తే లేకపోతే లేదు కానమ్మా, ఆ మాట మా మగనోడితో మాత్రం అనిపించబాక. అమ్మో
చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ తమ్మి.
పిచ్చి పిచ్చి వేషాలేకు. రాత్రి కాలనీలో జరిగిన ఫైట్ లో అందర్నీ మటాష్ చేసిన పటాష్ గుగ్లే ఎవరో తెలుసా?
తెలీదు. ఎవరు?
నా శిష్యుడే. వాడి కన్ని పట్లు నేనే నేర్పాను.
ఇదిగో నర్సక్క, రాత్రి వాళ్ళందరినీ చేత కొట్టింది ఆ గుగ్లి ఈ అబ్బాయే.
నా శిష్యుడు గుగ్లే. అవును. ఆ.
ఎరా కిరణ్, నువ్వు ట్రై చేసిన అమ్మాయి ఈమెయిల్ ఐడి దొరికిందా?
అమ్మాయి దొరకలేదురా, వాళ్ళ అమ్మది దొరికింది.
Hi friends.
Hi Badri. ఏంటి బద్రి, నువ్వు నెట్ కూడా వస్తావా?
యా, నే అన్నిట్లో ఫాస్టే. అమ్మాయిలతో చాటింగ్? అమ్మాయిలతో చాటింగ్ కాదమ్మా, స్పెషల్ సైట్ సీయింగ్స్ చూస్తారా? Come on come on come on boys. ఏంట్రా బాబు?
ఏంట్రా దున్నపోతుల మీద పడతావు?
ఉండరా బాబు, బొమ్మలే ఓపెన్ కాలేదు, తొందరపడిపోతున్నా. రే చిన్నరా.
హాయ్ నీలు.
హాయ్ వాసు.
అరే ఇవాళకి ఇది ఓపెన్ అవుతుందంటావా?
నువ్వు నోరు మీరా.
నువ్వెందుకు వాసు, నేను చూస్తాలే, నువ్వు వెళ్ళు.
ఒరే వాసు, వాళ్ళు చూడరా ఎంత ఇదిగా ఉన్నారు.
ఏంటి వాసు అంత టెన్షన్గా ఉన్నావు? భామల ప్రభావమా?
ఇది నెట్ టెన్షన్ కాదు బద్రి, హార్ట్ టెన్షన్.
Thanks.
నమస్కారం తెలుగు మాస్టర్.
ఏంట్రా లేదురా, కాలికి దెబ్బ తగిలింది, అందుకని చేతికి కట్టు కట్టారు.
చేతి దెబ్బ తగిలిందా?
చేతికి కనపడుతుంటే నేను ఎంత దెబ్బ కొట్టపోయాను రా? నువ్వెంత రియాక్షన్ ఇచ్చావు? అంత ఇస్తారా? దగ్గర ఇప్పుడు కరెక్ట్గా ఇవ్వు. అది కరెక్ట్. చెప్పు, ఎందుకు పిలిచావు?
అదే మాస్టర్, మీరు ఇవ్వాల్సిన డబ్బుల గురించి.
ఏ డబ్బులు రా?
ఫోన్ బిల్ అండి.
ఓ, నీకు ఇవ్వాలి కదా, నీకు ఇవ్వాలరా. కరెక్టే.
మీ ఆవిడ మీరు ప్రేమించుకునేటప్పుడు ఫోన్ చేశారు కదా, అప్పుడు అడిగితేనేమో పెళ్ళైన తర్వాత అన్నారు, పెళ్ళైన తర్వాత అడిగితేనేమో మా ఆవిడ ప్రెగ్నెంట్ అయ్యా డెలివరీ అయిన తర్వాత ఇస్తా అన్నారు, డెలివరీ అయిన తర్వాత అడిగితేనేమో మా ఆవిడ పువ్వులకి పిల్లోడు పాలకి సరిపోతుంది అయ్యా, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిన తర్వాత ఇస్తా అన్నారు. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా అయిపోయింది. మరి ఇప్పుడు ఇవ్వచ్చు కదండి.
ఎన్నిసార్లు అనుకుంటాను వీడికి డబ్బులు ఇవ్వాలి, వీడికి డబ్బులు ఇవ్వాలి.
మీరు అనుకుంటారు సార్.
ఎంత ఇవ్వాలరా నీకు?
వెయ్యి రూపాయలు సార్. మీరు తలుచుకుంటే ఎంత?
ఎన్నిసార్లు అనుకుంటాను వీడికి డబ్బులు ఇవ్వాలి, వీడికి డబ్బులు. అరే ఫోన్ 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 ఫోన్.
మొన్న అడిగితేనేమో సెల్ ఫోన్ కొనుక్కున్న తర్వాత అన్నారు.
ఫోన్
చెవిలో పెట్టమంటారా?
ఫోన్ చెవిలోనే పెట్టుకుంటారు. డే బజార్ నుంచి వచ్చినప్పుడు ఒక రెండు కేజీలు పంచదార, రెండు కేజీలు కాఫీ పొడి, రెండు కేజీలు మినపప్పు, రెండు కేజీలు పెసరపప్పు, రెండు కేజీలు బాదం పప్పు, రెండు కేజీలు జీడిపప్పు తెస్తానే, తెస్తా, తప్పకుండా తెస్తాను. అరే వచ్చే నెలలో ఇస్తారా?
మీకేమో జీడిపప్పు, పెసరపప్పు, కందిపప్పు, బాదం పప్పు, మరి నాకు
గన్నేరు పప్పు.
అమ్మో టైం అయిందిరో, టైం అయిందిరో.
నీ గన్నేరు పప్పే కరెక్టరా?
ఒరేయ్, నీ నోట్లో కుక్కుతారా గన్నేరు పప్పు? రేయ్, నాకున్న ఈ ఒక్క స్మాల్ వీక్నెస్ ని పట్టుకుని నిమిష నిమిషానికి నాకు కౌంటర్లు ఇస్తూ నన్ను మానసికంగా చంపుతావా? గన్నేరు పప్పు నాకు కాదురా, నీ నోట్లో చంపుతా. జరగదు.